గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఈరోజు అంటే మార్చి 16వ తేదీన గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఈరోజు 24 క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి 1 గ్రామ్ కోసం 6,610 రూపాయలు ఉందండి. నిన్నేమో 6,611 రూపాయలు ఉంది. సో ప్రైస్ చేంజ్ వచ్చేసి 1 రూపీ అయితే తగ్గడం జరిగింది. సో మనం ఈ మధ్యకాలంలో అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఈరోజు 1 గ్రామ్కి 1 రూపీ తగ్గింది, నిన్నేమో 1 గ్రామ్కి 1 రూపీ పెరిగింది, మొన్న కూడా 1 గ్రామ్కి 1 రూపీ తగ్గింది. అంటే పెద్ద డిఫరెన్స్ కాదు కానీ తగ్గడం పెరగడం జరుగుతుంది. కానీ 1 గ్రామ్కి 1 రూపీ, 100 రూపీస్ పర్ బిస్కెట్ అలా తగ్గుతుందన్నమాట. ఈ మధ్యకాలంలో ఎక్కువ ఇలా అబ్జర్వ్ చేస్తున్నాము. సో ఇలా అయితే రేట్ ఉంది 1 గ్రామ్ కోసం. అలాగే 8 గ్రామ్స్ కోసం ఒకసారి చూసుకున్నట్లయితే ఈరోజు 52,880 రూపాయలు ఉంది. నిన్న వచ్చేసి 52,888 రూపాయలు ఉంది. సో 8 గ్రామ్స్ కోసం 8 రూపీస్ అయితే తగ్గడం జరిగిందండి. అలాగే 10 గ్రామ్స్ 24 క్యారెట్స్ 10 గ్రామ్స్ అంటే ఒక తులం రేట్ వచ్చేసి ఈరోజు 66,100 రూపాయలు ఉంది. నిన్నేమో 66,110 రూపాయలు ఉంది. ప్రైస్ డిక్రీజ్ వచ్చేసి 10 రూపీస్ ఫర్ ఒక తులంకి 10 రూపీస్ తగ్గిందనమాట. సో అలాగే 100 గ్రామ్స్ ఒక 24 క్యారెట్స్ ఒక్క బిస్కెట్ రేట్ వచ్చేసి ఈరోజు 6,61,000 ఉంది. సో నిన్న వచ్చేసి 6,61,100 రూపాయలు ఉంది. సో ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే 1 గ్రామ్కి 1 రూపీ తగ్గినట్టు 100 గ్రాములకి 100 రూపాయలు తగ్గిందనమాట. సో ప్రైస్ డిక్రీజ్ వచ్చేసి 100 రూపాయలు ఒక్క బిస్కెట్ కోసం తగ్గడం జరిగింది. సో అలాగే ఒకసారి 22 క్యారెట్స్ గోల్డ్ రేట్ కూడా ఒక్కసారి ఎలా ఉందో చూసేసుకుందాం. 22 క్యారెట్స్ గోల్డ్ రేటు ఈ రోజు చూస్తే 6,059 రూపాయలు ఉందండి. నిన్నేమో 6,060 రూపాయలు ఉంది. సో అది నిన్న నుంచి మనం చెప్పుకుంటున్నట్లుగానే రోజు 1 రూపీ అది తగ్గింది. 24లో అంతే, 22లో అంతే, 18లో కూడా అంతే. సేమ్ 1 గ్రామ్ కోసం 1 రూపీ తగ్గడం జరిగింది. అలాగే 8 గ్రామ్స్ చూస్తే 48,472 రూపాయలు ఉంది ఈ రోజు రేట్ అది. నిన్నేమో 48,480 రూపాయలు ఉంది. సో 8 గ్రాములకి 8 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. 22 క్యారెట్స్ ఆర్నమెంట్ గోల్డ్ అనమాట. అలాగే 10 గ్రామ్స్ ఆర్నమెంట్ గోల్డ్ రేట్ వచ్చేసి అంటే ఒక తులం గోల్డ్ రేట్ ఎంత అంటే ఈరోజు 60,590 రూపాయలు. నిన్నేమో 60,600 రూపాయలు ఉంది. సో మనకి 10 రూపాయల వరకు అయితే ప్రైస్ డిక్రీజ్ అవ్వడం జరిగింది ఒక తులం కోసం. అలాగే 100 గ్రామ్స్ ఒక బిస్కెట్ రేట్ వచ్చేసి 22 క్యారెట్స్ ఆర్నమెంట్ గోల్డ్ రేటు 6,05,900 రూపాయలు ఉంది ఈరోజు. నిన్న 6,06,000 రూపాయలు ఉంది. సో 100 రూపాయల వరకు అయితే తగ్గడం జరిగిందండి 22 క్యారెట్స్ గోల్డ్ రేట్ కూడా 10 తులాస్ కోసం. అలాగే ఒకసారి 18 క్యారెట్స్ గమనిస్తే మనం ఈ మధ్యకాలంలో 18 క్యారెట్స్ కూడా ఎక్కువగా కొంటున్నారు. జనరల్గా స్టోన్ ఐటమ్కి డైమండ్స్ ఐటమ్కి మనందరికీ తెలిసిందే. సో ఒకసారి దాని రేట్ ఎలా ఉందో అబ్జర్వ్ చేస్తే ఒక గ్రామ్ కోసం 18 క్యారెట్స్ గోల్డ్ రేటు 4,957 రూపాయలు ఉంది ఈరోజు. నిన్న 4,958 రూపాయలు ఉంది. సో అన్నీ చెప్పుకున్నట్లుగానే 1 గ్రామ్కి 18 క్యారెట్స్ గోల్డ్ రేటు కూడా 1 రూపీ అయితే తగ్గటం జరిగింది. అలాగే 8 గ్రామ్స్ చూస్తే 39,656 రూపాయలు ఉంది ఈ రోజు రేట్ అనమాట. అది నిన్న వచ్చేసి 39,664 రూపాయలు. సో 8 గ్రాముల కోసం 8 రూపాయలు తగ్గడం జరిగింది. అలాగే 10 గ్రామ్స్ ఒక తులం రేట్ చూసుకున్నట్లయితే మనం 18 క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి 49,570 రూపాయలు ఉంది. నిన్నేమో 49,580 రూపాయలు. సో 10 గ్రామ్స్కి 18 క్యారెట్స్ గోల్డ్ కూడా 10 రూపీస్ తగ్గడం జరిగింది. అలాగే 100 గ్రామ్స్ అంటే ఒక 18 క్యారెట్స్ గోల్డ్ బిస్కెట్ 10 తులాస్ బిస్కెట్ వచ్చేసి దాని రేట్ వచ్చేసి 4,95,700 రూపాయలు ఉంది ఈరోజు. నిన్న 4,95,800 రూపాయలు ఉంది. సో అన్నిట్లాగానే ఇది కూడా 100 గ్రాములకి 100 రూపాయలు తగ్గడం జరిగింది. సో ఈ మధ్య కాలంలో మొన్న కాస్త గోల్డ్ రేట్లో భారీ మార్పులు చూసాము, కానీ ఈ 3-4 రోజుల నుంచి మహా అయితే 1 రూపాయి తగ్గుతుంది, లేదా అంటే 1 రూపాయి పెరుగుతుంది. పెద్దగా డిఫరెన్స్ అయితే లేదు. అంటే పైకి కిందికి 1 రూపీ చేంజ్తో మారటం జరుగుతుంది తప్ప పెద్దగా అయితే డిఫరెన్స్ లేదు. సో రోజు ఇలాగే జనరల్ క్యాజువల్గా వెళ్ళిపోతుంది అనమాట గోల్డ్ రేటు. సో ఈ రోజు రేట్లు అయితే ఇలా ఉన్నాయి. Thank you.